Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పైవ వచనాన్ని చదువుకుందాము. నన్ను ఘనపరుచు వారిని నేను ఘనపరుచుదును. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో వారిని దేవుడు ఘనపరుస్తారని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఎవరైతే దేవుణ్ణి తృణీకరించేవారుగా ఉంటారో వారు తృణీకారం పొందుదురని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. గొర్రెలు కాచుకునే దావీదు దేవుణ్ణి ఘనపరిచేవాడుగా ఉన్నాడు గనుక గొర్రెలు కాచుకునే స్థితి నుండి రాజుగా చేసి దేవుడు బహుగా దావీదును ఘనపరిచాడు. ఆయన యోసేపు జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే తన జీవితాన్ని పరిశుద్ధంగా జీవించి దేవుణ్ణి ఘనపరిచాడు గనుక దేవుడు బానిస కింద ఉన్న యోసేపును ఐగుప్తు దేశానికి గొప్ప అధికారిగా చేసి బహుఘనత దేవుడు అనుగ్రహించారు. ఉదయకాల సమయంలో మీ ప్రవర్తన ద్వారా, మీ జీవితం ద్వారా దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉంటూ దేవుని చేత బహుఘనత పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుడు తన ఘనత చేత మిమ్మల్ని హెచ్చించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే నిన్ను ఘనపరిచేవారుగా ఉంటారో వారిని ఘనపరుస్తని చెప్పి వాగ్దానం చేస్తూ ప్రతి ఒక్కరిని ఈ ప్రార్థన ఏకీభిస్తున్న వారిని దేవా బహుఘనతతో నింపి నడిపించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.